Tirupati జిల్లా వెంకటగిరి పట్టణంలోని ఎంపీడీఓ కార్యాలయంలో ప్రజా పరిష్కార వేదిక కార్యక్రమంలో ఎమ్మెల్యే కురుగుండ్ల రామకృష్ణ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఎంపీపీ తనుజారెడ్డి కురుగొండ్లను శాలువాతో సత్కరించారు. ఎమ్మెల్యే ప్రజల వద్ద నుండి అర్జీలు స్వీకరించి తక్షణమే సమస్యలు పరిష్కరించాల్సిందిగా సంబంధిత అధికారులను ఆదేశించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ సీఎం చంద్రబాబు ఆదేశాల మేరకు ప్రతి శుక్రవారం ప్రజా పరిష్కార వేదిక కార్యక్రమం నిర్వహించి ప్రజల సమస్యలను తక్షణమే పరిష్కరించే విధంగా అధికారులకు సూచించడం జరుగుతుందని చెప్పారు. గత ప్రభుత్వంలో ప్రజల సమస్యలను పట్టించుకున్న దాఖలాలు లేవని తెలియజేశారు. రైతులకు యూరియా అందుబాటులో లేదని వైసీపీ నేతలు చేస్తున్న అబద్ధపు మాటలు నమ్మవద్దని, ప్రతి రైతుకి కావాల్సిన యూరియా అందుబాటులో ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో A M C chairman Punugoti Viswanatham, P A C S chairman Chandramouli Reddy, పట్టణ పార్టీ మాజీ అధ్యక్షుడు ఎం ఆనంద్, పలు శాఖల అధికారులు, అర్జీదారులు పాల్గొన్నారు.
అది వాళ్ళని అడిగితే చెప్తారు దానికి ఏదో ప్రాబ్లం ఉంటుందా ఏందని. ఏవో గారు ఉన్నారు కదా, ఏదో అగ్రికల్చర్ ఏవో.
అది పడుతుంది. ఎవరికి మార్చారు?
ఏ ఊరా?
చూడండి మరి దేనికి కలవమ్మా సార్ ఇమీడియట్.
ఒక రకమైన బ్లాక్ మెయిలింగ్ సార్.
ఆమె దందా దందా చేస్తే కదా సిపిఎం వాళ్ళని చేసి లోపలికి యాక్సెస్ ఉండాలి. ఏదో దాన్ని నేను కూడా ఇవ్వండి. ఇచ్చే.
అంటే అసలు ఆ స్కూల్ సంబంధం లేదా సార్? అసలు ఇన్వాల్వ్మెంట్కి ఎందుకు అయ్యాడు?
అంతా మీ టీమే, అంతా నీ టీమే.
నేను నేను చెప్పేది ఇంకో విషయం సార్, మీకు సంబంధం లేదని అంటే
దయాకరు
పదహైదు మంది సార్. ఇంకా వాస్తవం సార్, DO అంటే వాస్తవంగా.
అది హై స్కూల్ అది.
ఇరవై నాలుగు నుంచి రాలా, ఇరవై నాలుగు వచ్చిందే, ఇరవై నాలుగు రాలా, ఇరవై ఐదు రాలా. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు ప్రతి శుక్రవారం రోజు గ్రీవెన్స్ జరపాలి, పేదవాళ్ళకి అందుబాటులో ఉండాలి. అధికారులు కూడా పేదవాళ్ళ సమస్యల్ని ఏమైతే అర్జీలు వస్తాయో అది త్వరితగతిన పరిష్కారం చేయాలి. చేయలేని పరిస్థితిలో కారణాలు చెప్పి దానికి వాళ్ళు తెలియజెప్పాలని చెప్పని కూడా ఉద్దేశంతో ప్రతి శుక్రవారం రోజు కూడా అన్ని మండలాల్లో, అన్ని ఎంఆర్ఓ ఆఫీసుల్లోనూ, అన్ని దగ్గర కూడా గ్రీవెన్స్ జరుగుతూ ఉంది. అదేవిధంగా మామూలుగా మండే కూడా జరుగుతూ ఉంది, మండే కూడా జరుగుతుంది. ఇది ఇప్పుడు మన ముఖ్యమంత్రి వారు ప్రతి శుక్రవారం పెట్టాలని చెప్పని కూడా కొత్తగా పెట్టడం జరిగింది. ఇది రెండో వారం కాబట్టి ప్రజలకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా వాళ్ళ సమస్యల పరిష్కారం అయ్యే విధంగా అధికారులు అందరూ కూడా సహకరించాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాను. ఈరోజు కూడా పుకార్లు రేపుతున్నారు. పుకార్లు రేపాల్సిన అవసరం లేదు. రైతులకి ఎంత యూరియా కావాలన్నా కానీ ప్రభుత్వం ఇచ్చేదానికి సిద్ధంగా ఉంది. ఒకేసారి స్టాకులు పెట్టుకోకుండా వాళ్ళకి అవసరమైనప్పుడు అధికారులకు కూడా చెప్పాం, ఎంత స్టాక్ కావాలన్నా కానీ ప్రభుత్వం ఇచ్చేదానికి సిద్ధంగా ఉంది. కాబట్టి ఎలాంటి ఇబ్బందులు లేకుండా సప్లై చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తాను. ఎవరు కంగారు పడాల్సిన అవసరం లేదు.
విద్యుత్ వినియోగదారులకి శుభవార్త. కరెంటు బిల్లు ఎక్కువ వస్తుంది అని బాధపడుతున్నారా? ఏసీ మరియు ఇతర ఎలక్ట్రికల్ గీజర్లు, హోమ్ అప్లయన్సెస్ వాడకంలో పొదుపు చేస్తున్నారా? ఇప్పుడే నిర్ణయం తీసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పీఎం సూర్యఘర్ పథకం ద్వారా డెబ్బై ఎనిమిది వేలు సబ్సిడీతో మరియు వినియోగదారులకు తక్కువ ఖర్చుతోనే బ్యాంక్ లోన్ సదుపాయం, తక్కువ అరవై ఐదు పైసల వడ్డీతో మీరు కట్టే కరెంటు బిల్లును బ్యాంకు ఈఎంఐ కట్టే విధంగా ప్రముఖ కంపెనీలు టాటా, అదానీ, వారీ సోలార్ ఇరవై ఐదు సంవత్సరాల కంపెనీ వారంటీతో ఉచిత డాక్యుమెంట్ ఛార్జీలతో మా సిబ్బంది ద్వారా నిర్ణీత సమయంలో సమకూర్చబడును.
కనుక ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. పూర్తి వివరాలకు ఈ క్రింది నంబర్లకు సంప్రదించండి. Double nine eight five two double nine double nine five, nine four nine zero four seven one four seven six, nine one double seven zero three eight six zero four. Terrosol Green Energy Solutions Private Limited, Andhra Pradesh అన్ని జిల్లాల్లో అందుబాటులో ఉన్నాయి.